సో నిరుద్యోగులు రోడ్డుపైకి ఎక్కుతా ఉన్నారు. చాలామంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉన్నారు, వెంకట్ బల్మూర్ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ముఖ్యంగా నిరుద్యోగుల పక్షాన కొట్లాడిండు, పోరాటం చేసిండు, ఎమ్మెల్సీ అయిండు. సో అధికార పార్టీ గెలిచిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయిన తర్వాత వెంకట్ బల్మూర్కి నిరుద్యోగ సమస్య కనిపిస్తలేదన్న ప్రశ్నలు మాకు అడుగుతా ఉన్నారు. ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఏదైతే సంబంధించి సమస్యల పైన కొట్లాడినప్పుడు, 10 years issues పైన కొట్లాడినప్పుడు బల్మూరి వెంకట్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగ ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగానే ఆ రోజు ఇష్యూస్ పైన కొట్లాడినాను. పేపర్ లీకేజ్ అయినప్పుడు కానీ, కోర్టులో కేసు వేసేసినప్పుడు కానీ, ధర్నాలు చేసినప్పుడు కానీ, యాజిటేషన్స్ చేసినప్పుడు కానీ, ఇవన్నిట్లో కూడా నా ఎన్ఎస్యూఐ సభ్యులతోటి వాస్తవాలు ఆధారాలతో సహా బయటికి తీసుకొని వచ్చి సంవత్సరాల తరబడి ఉద్యోగాలు ఇస్తలేరు, సరే ఇచ్చిన ఉద్యోగాలు కూడా ఆఖరికి అంగట్లో సరుకు అమ్మినట్టు క్వశ్చన్ పేపర్లు అమ్ముతుండ్రు అని ఆధారాలు బయటికి వచ్చినప్పుడు లీగల్గా దాన్ని ఫైట్ చేసి ఇష్యూస్ పైన ప్రొటెస్ట్ చేసి అవన్నిటినీ కూడా ఆపి అవన్నీ ఇష్యూస్ని కూడా బయటికి తీసుకొని వచ్చి దాన్ని లీగల్గా కూడా కోర్టు పరంగా కూడా వాటిని కొట్టేయించింది. ఆ రోజు 100% మీరు అన్నట్టు అన్నింటిలో ముందుండి చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో 2017కి వెళ్ళి 24 వరకు అనేకమైన 23 వరకు అనేకమైన రిక్రూట్మెంట్స్ జరిగి నోటిఫికేషన్స్ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టి నియామక పత్రాలు ఇవ్వకుండా కోర్టు కేసులలో ఉద్దేశపూర్వకంగా చిక్కుముడ్లలో దాన్ని ఆపి ఏదైతే తమాషా దూసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మీరన్న అన్ని కొత్త నోటిఫికేషన్స్ కావాలన్నా పెండింగ్లో ఉన్న ఏదైతే ఈ 24 నోటిఫికేషన్ సంబంధించి కోర్టు పరిధిలో ఉన్న చిక్కుముడులన్నింటినీ తీసేసి నియామక పత్రాలు ఇచ్చినప్పుడే ఆయా డిపార్ట్మెంట్స్లో వాటి వాటిలలో కొత్త నోటిఫికేషన్స్ని కొత్త ఉద్యోగాల్ని నోటిఫై చేసి ఉద్యోగాలు ఇచ్చే ఒక అవకాశం ఉంటుంది. ఇది అందరికీ కూడా తెలుసు. కానీ ఏవైతే పెండింగ్లో లేని ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2, DSC ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఇతర నోటిఫికేషన్ ఇచ్చిన 3 నెలల లోపల భర్తీ చేసి నియామక పత్రాలు ఇచ్చిన ఒక ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కాక పెండింగ్లో ఉన్నాయి సరే 56,000 పైచిలకు సరే కొత్త నోటిఫికేషన్ కొత్త ఉద్యోగాలు ఇవ్వడం కంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ రాక నియామక పత్రాలు రాక ప్రైవేట్ రంగం పోనా ఇది వస్తుందో రాదో అని చెప్పి అనేకమైన ఇష్యూస్ పెండింగ్ ఉండే. ఇవన్నిటినీ రిజాల్వ్ చేసి అన్నిటినీ పాసిఫై చేసి దానితో పాటు ఎస్సీ వర్గీకరణ కూడా మాటిచ్చి ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ చేసి దానితో పాటు ఏదైతే బీసీ సంబంధించిన రిజర్వేషన్ చేయమనంటే ఇవన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఇవన్నిటినీ రిజాల్వ్ చేసి పెండింగ్లో ఉన్న అన్ని రిజాల్వ్ చేసి రెండో మూడో కేసులు పెండింగ్లో ఉన్న రెస్ట్ అన్ని కూడా రిజాల్వ్ అయినాయి. 100% ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఖాళీని కూడా తప్పనిసరిగా ఈ ప్రజాప్రభుత్వము తప్పనిసరిగా భర్తీ చేసి తీరుతాము. కొద్దిగా ఆలస్యమైంది. దేని వలన ఆలస్యమైంది? ఈ పెండింగ్లో ఉన్న కేసెస్ అన్నింటినీ పరిష్కరించకపోతే, ఉదాహరణకు ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంది. ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ రిజల్ట్స్ అనేది ఇంకో గ్రూప్ 1 ఎగ్జామినేషన్ అనౌన్స్ చేస్తుందా?
అట్లా ఇవన్నీ నోటిఫికేషన్స్ ఎక్కడన్నా అనౌన్స్ చేస్తుందా? అండ్ ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రభుత్వం ఏర్పడినాక ఇదే బల్మూరి వెంకట్ ఉస్మానియా ఏదో యూనివర్సిటీకి సంబంధించి ఆ రోజు మీరు కూడా ఉన్నారు. ఆ రోజు అనేక మంది స్టూడెంట్స్ని కలిసి వారి దగ్గర రిప్రజెంటేషన్స్ తీసుకున్నాం. తీసుకున్న దాంట్లో 80% రిప్రజెంటేషన్స్ని పరిష్కరించడం జరిగింది. అనేక మంది ధర్నాలు, అజిటేషన్స్ చేస్తే కూడా, దీక్షలు చేస్తే కూడా, అది గాంధీ హాస్పిటల్ కానీ ఉస్మానియా హాస్పిటల్ కానీ ఇదే బల్మూరి వెంకట్ వెళ్ళి ఆ రోజు మరొకసారి టెట్ని ఏర్పాటు చేయాలన్నా కానీ, లేదా గ్రూప్ ఏదైతే DSC group 2 date postpone చేయమంటే కూడా ఆ రోజు కూడా నేనే ముందు వరుసలో ఉండి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చెప్పి వాస్తవాలు వివరించి ఈ ప్రాబ్లం వస్తుంది, గతంలో కూడా వచ్చిందని చెప్పి చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఇన్ని చేసినా, ఇంత స్పష్టంగా ఇంత బాధ్యతతోటి చెప్పే ప్రయత్నం చేసినా కొంతమంది వ్యక్తులు కొన్ని కోచింగ్ సెంటర్స్ ఉద్దేశపూర్వకంగా వారి వ్యక్తిగత లాభం కోసం, వారి యొక్క స్వార్థం కోసము పిల్లల్ని తప్పుదో పట్టించి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. రెచ్చగొట్టి ఎవరి దగ్గర పట్టుకపోతుర్రు? కేటీఆర్ దగ్గరికి, బీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గర పట్టుకపోతుర్రు. 10 ఏళ్ళు వారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చిర్రు, ఇచ్చిన ఎన్ని ఉద్యోగాలు వాళ్ళు అక్రమంగా అమ్ముకునే ప్రయత్నం చేసిర్రు, అమ్ముకున్నప్పుడు దాన్ని తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆత్మహత్యలు ఏ రకంగా వీళ్ళు చిత్రీకరించారు, ఇవన్నీ తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా పిల్లల్ని రెచ్చగొట్టే ప్రయత్నం కొంతమంది వ్యక్తులు చేస్తారు.
ఇప్పుడు మీరు అన్నట్టు నిరుద్యోగుల వెనకాల కేటీఆర్ ఉండా లేకపోతే బీజేపీ వాళ్ళు ఉర్రా ఇంకెవరో నాయకుడు ఉందని కాసేపు అనుకుందాం. వాళ్ళు కొత్త కోరికలు ఏం అడుగుతలేరు కదా. మీరు ఇచ్చిన హామీలే అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు నిరుద్యోగులకి ఏదైతే హామీలు ఇచ్చారో అవే నెరవేర్చండి. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, గవి ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ అని చెప్పి దాన్ని ప్రకటించండి అని గదే అడుగుతా ఉన్నారు కదా. వాళ్ళు కొత్తగా ఏం అడగట్లే కదా.
నేను కూడా మీకు అదే చెప్తున్నా. జాబ్ క్యాలెండర్ మీరు అన్నట్టు ప్రకటించాలనంటే ఇప్పుడు గ్రూప్ 1 ఒక తేదీనే ఇస్తామని చెప్పి చెప్పినాం, ఓ నోటిఫికేషన్ ఒక డేట్నో ప్రకటించినాం. ఆల్రెడీ అది కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు అది రిజాల్వ్ కాంది. ఆ తేదీలలో ఆ నోటిఫికేషన్ మళ్ళీ వచ్చే ఆస్కారం ఉంటుందా, అవకాశం ఉంటుందా? మొట్టమొదటికెళ్ళి కూడా గ్రూప్ 1 ఎగ్జామినేషన్ ఏది కండక్ట్ చేసినా కోర్టుకు పోవాలే, దాన్ని ఆపే ప్రయత్నం 100% ట్రాన్స్పరెన్సీ తోటి, ఇంటిగ్రిటీ తోటి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఎగ్జామ్ 100% ట్రాన్స్పరెన్సీ తోటి జరిగిందనే విధంగా ప్రతి ఎగ్జామినేషన్ని కూడా చిత్తశుద్ధితోటి ప్రతి సంస్థ అంటే ఆల్ రిక్రూట్మెంట్ బోర్డ్స్ అంత బాధ్యతతోటి పనిచేయడం జరిగినాయి. అది దానికి సంబంధించి బయోమెట్రిక్ కానివ్వండి, OMR పైన డీటెయిల్స్ ప్రింటింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఏవైతే విద్యార్థులు గత 10 ఏళ్లలో ఏవైతే సందేహాలు, అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా పరిష్కరించే విధంగానే కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్నా, 100% ప్రభుత్వంలో ఉన్న ఖాళీలన్నీ కూడా అతి త్వరలో ఆ ఉన్న 2-3 కేసులు కూడా న్యాయపరమైన చిక్కుల్ని తొలగించుకొని అన్నిటితోటి రివైజ్డ్ క్యాలెండర్ని అన్ని ఉద్యోగాల భర్తీ ముఖ్యమంత్రి గారి నోటి మీదుగా ఒక శుభవార్త అతి త్వరలో నిరుద్యోగులు వినబోతుండ్రు.
ఇప్పుడు నేనేమంటాను,
తప్పనిసరిగా నింపి తీరుతాము. ఇంత నమ్మకంతో, ఇంత బలంగా, ఇంత గట్టిగా నేను చెప్తున్నాను. కానీ ఇవన్నిటిని పరిష్కరించండి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మొన్నటి వరకు ఇష్యూ ఉండే, మీరు అన్నట్టు ఎస్సీ వర్గీకరణ పరిష్కరించకుండా ఇస్తే మళ్ళీ దాన్ని ఇవ్వకుండానే చేస్తున్నా అంటారు. ఇలాంటి ఇష్యూస్ అన్నింటినీ రిజాల్వ్ చేసి లేదు గత ప్రభుత్వం లేక లేదు అని చెప్పి మేము ముఖం చాటేస్తలేమే, చెయ్యమని చెప్పి మేము చెప్తలేం కదా. అవును, దేని వల్ల ఆలస్యమైంది కూడా మీకు చెప్తున్నా కదా, దేని గురించి ఆలస్యమైంది కూడా మీకు చెప్తున్నా కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమంటా ఉన్నారంటే వెంకట్ బల్మూర్ అనే వ్యక్తి నిరుద్యోగుల పేరు మీద ఎమ్మెల్సీ అయినారు కదా, ఒప్పుకుంటారు ఏ మాటకి?
రాము బ్రో, నేను దగ్గర దగ్గర 2015 ఏప్రిల్ 15 ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాను.
యా.
ఆ రోజుకెళ్ళి బల్మూర్ వెంకట్ అనే వ్యక్తికి 23 2023 వరకు నేను ఒకసారి ఉప ఎన్నికల్లో పోటీ చేసిన. దాదాపు 88 కేసులు ఉన్నాయి నా పైన.
యా.
అది కేవలం బల్మూర్ వెంకట్ లేదా సంబంధించి ఈ కొంతమందితో కాదు. ఆ రోజు నాకు 2015కి వెళ్ళి 2024 వరకు నాతో పాటు ఉన్నది నా ఎన్ఎస్యూఐ బృందం, నా ఎన్ఎస్యూఐ సోదరులు.
యా.
వందలాది కేసులు నా పైన ఎట్లయితున్నాయో నాతో పాటు నా ఎన్ఎస్యూఐ కార్యకర్తల పైన ఉన్నాయి. నిరుద్యోగుల సమస్యల పైన గ్రూప్ 1 కోర్టుకి ఆశ్రయించినప్పుడు నేను ఏ రోజు ఏ ధర్నా చేసినప్పుడు కూడా ఎక్కడ కూడా ఎగ్జామినేషన్స్ని ఆపే ప్రయత్నం కానీ, నిరుద్యోగులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం కానీ, లేదా నిరుద్యోగులని రండి మీరు ఈ ధర్నాలు చేద్దాం, యాజిటేషన్ చేద్దాం, ముట్టడి చేద్దామని చెప్పి ఏ రోజు కూడా నేను వాళ్ళని మాట్లాడలేదు, వాళ్ళ దగ్గర పోయి నేను చెప్పలేదు. నేను నా సిస్టమ్ పరంగా, జ్యుడిషియల్ పరంగా, న్యాయపరంగా మాకున్న అడ్వకేట్ నర్సింగ్ కానీ లేదా సీనియర్ డిజిగ్నేటెడ్ గిరిధర్ రావు గారు ఏదైతే ఉన్నారో న్యాయపరంగా పిటిషనర్స్ మా దగ్గరికి ఎవరైనా వచ్చి అడిగితే న్యాయపరంగా కొట్లాడి రెండోసారి గ్రూప్ 1 క్యాన్సిల్ అయ్యేంత వరకు జూన్లో కేసు వేసినాం. జూన్లో కేసు వేస్తే దగ్గర దగ్గర ఆగస్ట్ వరకు, అంటే అది కొట్టుడు పోయే వరకు, డివిజనల్ బెంచ్లో కొట్టుడు పోయేంత వరకు కూడా ఎవరు నమ్మలే ఏది వాస్తవానికి ఇది అవుతుందా అని చెప్పని.
యా.
కానీ అయినాక ఈరోజు ఒక యువకుల మధ్యలోకి వెళ్ళి ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చిర్రు. తప్పనిసరిగా నేను బాధ్యతతోటి యువకులు ఒక సమస్యలు పరిష్కరించనీకి, యువకులకి ప్రభుత్వానికి మధ్యలో ఒక సమన్వయకర్తగా ఉండాలని ఒక బాధ్యత నేను తీసుకున్నా.
యా, నేను అదే అంటున్నా, పబ్లిక్ ఆ తరహాలో.
ఆ బాధ్యతను నేను తీసుకున్నా. ఆ బాధ్యతను నేను తీసుకొని మీరు దానికే గాంధీ హాస్పిటల్ కానీ, ఉస్మానియా హాస్పిటల్ కానీ, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ కానీ, ఇవాళ కూడా నువ్వు రాకంటే 10 నిమిషాల ముందు కూడా వచ్చిన స్టూడెంట్స్ అందరూ వాళ్ళ ఇష్యూస్ చెప్తే ఇష్యూస్ అన్నింటినీ పరిష్కరిస్తున్నాం.
యా.
ఈ రోజు కూడా నేను ఇంత ఖరాఖండిగా నేను చెప్తున్నా కదా, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో 100% యాజ్ అన్ అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళు ఎవరు నా దగ్గరకు వచ్చినా బాధ్యతతోటి వాళ్ళకి సమాధానం చెప్తా. కానీ కొంతమంది ఈ ముసుగులలో ఎవరైనా కేటీఆర్ తోట ఇంకెవరి దగ్గరనో వాళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళతోటి కలిసి కోర్టులలో తప్పుడు కేసులు వేసి కేసులు కొట్టుబడితే అసలు వ్యక్తులు నేను ఎంకరేజ్ చేయ.
ఇప్పుడు మీరు ప్రతిపక్షం
ఎందుకంటే బల్మూర్ వెంకట్ అనేది ఉంది నిరుద్యోగుల కోసం. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా దీన్ని అడ్డం పెట్టుకొని, పాపం యువకులను అడ్డం పెట్టుకొని దీన్ని ఆపి కేటీఆర్ దగ్గరకో లేదా పార్టీలో ఎమ్మెల్సీల దగ్గరకో లేదా పార్టీలో లీడర్ల దగ్గరకో పోయి దీన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేసి, మరికొంతమంది కోచింగ్ సెంటర్లలో దీన్ని పెట్టుకొని ఈ ఇష్యూ గురించి మాట్లాడి లాస్ట్కి అయిపోగానే యాడ్ చేసి మా కోచింగ్ సెంటర్లో క్లాసెస్ దీనికి స్టార్ట్ అవుతున్నాయి, దీనికి 15% డిస్కౌంట్, ఇందులో జాయిన్ కండి. అటువంటి వ్యక్తులకు మటుకు బల్మూర్ వెంకట్ సహకరించాడు.
ఇప్పుడు అదే నిరుద్యోగులు అంటా ఉన్నారు. మొన్న ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గరికి నేను వెళ్తే చాలా మందితో మాట్లాడే క్రమంలో వెంకట్ బల్మూర్ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు దూకుడు పెంచిండు, గేట్లు దుంకిండు, బస్సులకెళ్ళి దుంకిండు, అప్పుడున్న అధికార పార్టీని ఆగమాగం చేసిండు, 100% నిరుద్యోగుల పక్షాన కొట్లాడిండు. ఇప్పుడు ఆ దూకుడు వెంకట్ బల్మూర్లో ఎందుకు కనిపించట్లేదు? ఒకవేళ అధికార పార్టీతోటి మీ పార్టీతోటి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా కానీ మీ మాట పార్టీ వినట్లేదా?
అంటే ప్రభుత్వం ఏర్పడ్డాక మీరు చాలా కరెక్ట్గా మాట్లాడినాం. బల్మూర్ వెంకట్ దూకినప్పుడు బల్మూర్ వెంకట్కే నొప్పి అయింది. నేను వీళ్ళ లెక్క పిల్లగాళ్ళని నేను ముందు పెట్టలే.
ఆ రోజు నేనే కొట్లాడిన ఇష్యూస్ పైన. కేటీఆర్ లెక్క ఈ దొంగ పనులు, ఈ లుచ్చా పనులు నేను చేయలే. ఎక్కడ కూడా పిల్లగాళ్ళని నేను అడ్డం పెట్టుకొని నేను రాజకీయం చేయలే. ఇష్యూస్ ఉన్నాయి, వాస్తవాలు ఉన్నాయి అంటే నేనే కొట్లాడినా, నాకు నా ఎన్ఎస్ఓ బృందాన్ని అడ్డం పెట్టుకొని కొట్లాడినా. ఎక్కడ కూడా పిల్లల్ని ఇరికించే ప్రయత్నం చేయలే, తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేయలే, సోషల్ మీడియా మాధ్యమాల్లో తప్పుడు చిత్రీకరించి తప్పుడు విషయాలు ప్రచురించే ప్రయత్నం చేయలే. ఎక్కడున్నా అన్ ఫీల్డ్ ఉండి బలంగా ఇది ఇష్యూ అని చెప్పి ఆ టెక్నికల్ రీజన్స్ నాకు తెలియకపోతే ఆ సంబంధించిన దానిపైన చదువుకొని నేర్చుకొని ఏం టెక్నికల్ గ్రౌండ్స్ ఉంటాయని ఇష్యూస్ పైన నేను ఫైట్ చేసిన. ఇవాళ కూడా ప్రభుత్వంలో ఉన్న ఇష్యూస్ ఏవైతే నా దృష్టికి వచ్చినాయి 100% సంబంధించిన డిపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళి వాటిని అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, రిజాల్వ్ అవుతున్నాయి. కానీ రిజాల్వ్ అయినప్పుడు ఈ రోజు యాజ్ అన్ ఎమ్మెల్సీ నేను పోయి రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఏదైనా పని చేసి రిజాల్వ్ చేసినప్పుడు ప్రభుత్వానికి పేరు వస్తే అందులో భాగస్వామైన బల్మూర్ వెంకట్ కూడా పేరు వచ్చినట్టే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇష్యూస్ని అడ్రస్ చేసి చూపివ్వాల్సి వస్తుంది, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇష్యూస్ని పోయి పరిష్కరించాల్సి వస్తుంది. పరిష్కరించడంలో ఈ రోజు వరకు కూడా చెప్తున్నా, ఇష్యూ స్టూడెంట్స్కి ఏ ఉన్నా అది ఏ రిక్రూట్మెంట్ బోర్డు అన్నా సరే, టీజీపీఎస్సీ ఒకటి అది ఇండిపెండెంట్ బోర్డు కాబట్టి దాంట్లో ఏదున్నా కూడా దాన్ని నేను కూడా త్రూ లెటరే వారికి రాయాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళి మనం కలిసి మళ్ళీ అని చెప్తే దాన్ని తప్పుడుగా చిత్రీకరిస్తారు కాబట్టి ఈ ఇష్యూస్ అని అడ్రస్ చేసి రిజాల్వ్ చేయించే ప్రయత్నం చేస్తాము. ఇష్యూస్ అన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాము. కానీ 18 మంత్స్లో మీరు ఇంత మాట్లాడి ఇంత చేసిండ్రు ఇంత అని చెప్పి మాట్లాడుతుండ్రు, చేయలేదు అని అంటారు. మరి ఇవన్నీ ఇష్యూస్ని పరిష్కరించి అసలు ఏ సమస్యలే పరిష్కరించలేదా? ఏ నోటిఫికేషన్ ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదా? అసలు నిరుద్యోగులను ఉద్దేశించి 18 నెలల మా ముఖ్యమంత్రి గారు దాదాపు 18 సార్లు, 17 నుంచి 18 సార్లు ఉద్దేశించి మాట్లాడినారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో నిరుద్యోగులను ఉద్దేశించి కేసీఆర్ కనీసం 4 సార్లు కూడా మాట్లాడలే. బాధ్యత లేకపోతే, చేసే ఉద్దేశం లేకపోతే ఇది వాళ్ళ ప్రభుత్వము, వాళ్ళు తెచ్చుకున్న ప్రభుత్వము. మనకి ప్రభుత్వం వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి కష్టపడి అందరం ఏకతాటిపైకి వచ్చి మన కుటుంబ సభ్యులకి వాస్తవాలు చెప్పి మనం ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. వాళ్ళ కోసం కాకపోతే ఇంకెవరి కోసం పనిచేస్తాము? మేము చెయ్యము, కుదరదు, కాదు అని ఎక్కడ నేను మాట్లాడతలేనే. జరిగినాయి 2-3 ఇష్యూస్ ఏవైతున్నాయో దేని కారణం, దేని వలన, దేని కారణంగా డిలే అయిందో కూడా చెప్తున్నా కదా.